ప్రియం, మోదం, ప్రమోదం అని మూడింటిని మార్చి మార్చి ఇస్తే కారణ శరీరం అంటారు. అది ఆనందపు పొర, అజ్ఞానం చేత కప్పబడి ఉంటుంది. ఈ మూడిటిని కలిపితే ఇదే. ఇంతకీ విచిత్రం ఏంటంటే ఈ మూడు మీదే తిరుగుతూ ఉంటుంది లోపల జీవుడు. ఇవే తిరుగుతాడు. ఎంతసేపు తిరిగినా ఇవే ఇవే బంగారు శిఖరము, వెండి శిఖరము, ఇనప శిఖరము అని గజేంద్ర మోక్షణంలో వర్ణిస్తారు. ఈ మూడిటి మీదే అదే త్రిపుర సుందరి, ఆవిడ ఈ మూడు మీదే తిప్పుతుంది. నాలుగో దానికి అడిగితే తురీయం, సాక్షిత్వం వెళ్ళిపోతాడు. జీవుడు అలా తిరుగుతూ ఉంటాడు. తిరగగా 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 ఎప్పుడో ఒకప్పుడు సాధన చేత నిజమునకు జీవుడు జీవుడు జీవుడని నేను అనుకున్నవాడు జీవుడు కాడు, బ్రహ్మము అని సమాధి స్థితి ఎందు అష్టాంగ యోగంలో కానీ నయితి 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 అంటూ ఒక్కొక్క దాన్ని తీసేసి చిట్ట చివర ఆత్మని తెలుసుకుని తాను ఆత్మగా ఇక వేరొకటి లేకుండా అన్నీ ఆత్మలోకి పర్యవసించి నిలబడిపోయినప్పుడు పొందిన ఆనందం అన్నదే అది జీవ బ్రహ్మైక్య సిద్ధి. అప్పుడు పూర్ణం.